ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Singer Kalpana ఆరోగ్యానికి సంబంధించి డాక్టర్లు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. నిన్న సాయంత్రం రాత్రి ఆమెను హాస్పిటల్కి తీసుకువచ్చినటువంటి తర్వాత ఆమె పరిస్థితి నేపథ్యంలో వెంటిలేటర్ పైన 12 గంటల పాటు వెంటిలేటర్ పైన చికిత్స కొనసాగించాం. ఈరోజు ఉదయం 9 గంటలకు వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకువచ్చి ఆక్సిజన్ అవసరంతో చికిత్స కొనసాగిస్తున్నామంటూ డాక్టర్లు వెల్లడించడం జరిగింది. అంతేకాదు, సింగర్ కల్పన తీసుకున్నటువంటి టాబ్లెట్స్ స్లీపింగ్ టాబ్లెట్స్ అనేటువంటి కన్ఫర్మేషన్ని డాక్టర్లు ఇచ్చారు. అయితే డోసు మించి ఈ యొక్క స్లీపింగ్ టాబ్లెట్లు తీసుకోవడంతోనే ఆమె కొంత అపస్మారక స్థితిలోకి వెళ్ళినట్టుగా డాక్టర్లు చెప్పినటువంటి దాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ఆమె ఆత్మహత్యత్నానికి పాల్పడిందా లేదా రెగ్యులర్గా వేసుకునేటువంటి స్లీపింగ్ టాబ్లెట్స్ మోతాదు కొంత డోస్ పెరగడం కారణంగానే ఈ పరిస్థితి దారితీసిందా అనేటువంటి క్లారిటీ అయితే వారు ఇవ్వలేకపోయారు. సో ప్రస్తుతానికైతే కల్పన స్పృహలోనే ఉన్నారు, ఆమె మాట్లాడుతుంది, ఆమెకి ఎలాంటి హాని లేదు, ప్రస్తుతానికి కోలుకుంది అనేటువంటి విషయాన్ని డాక్టర్లు వెల్లడించారు. దీంతో సింగర్ కల్పన యొక్క కుటుంబ సభ్యులు కానీ ఆమె శ్రేయోభిలాషులు కానీ ఊపిరి పీల్చుకుంటున్నారు. సింగర్ కల్పనకు ఎలాంటి ప్రమాదం లేదు, ఆమె చాలా యాక్టివ్గా ప్రస్తుతం చికిత్స తర్వాత స్పృహలో ఉండి తీసుకున్నటువంటి స్లీపింగ్ టాబ్లెట్స్ కానీ వాటికి సంబంధించి కూడా ఎలాంటి బాడీ పైన ప్రమాదం లేకుండా ప్రస్తుతం చాలా ఆరోగ్యంగా ఉన్నారంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే సింగర్ కల్పన బయటకు వచ్చిన తర్వాత ఆమె డోస్కు మించి రోజువారీ భాగంగా వేసుకున్నటువంటి టాబ్లెట్స్ డోస్ మించి వేసుకోవడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చిందా లేదా వాంటెడ్లీ కావాలనే సాయంత్రం, ఎందుకంటే సాయంత్రం పూట జరిగింది. స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటే జనరల్గా ఎవరైనా రాత్రి పడుకునే ముందు వేసుకుంటారు. బట్ ఇక్కడ సింగర్ కల్పన ఆఫ్టర్నూన్ టైంలో అంటే హాస్పిటల్కి చేరడానికి 4-5 గంటలకు ముందు ఆమె ఈ టాబ్లెట్స్ తీసుకున్నట్టుగా డాక్టర్ చెప్తున్నారు. అంటే ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఆమె స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకున్నారు. ఆఫ్టర్నూన్ టైంలో స్లీపింగ్ టాబ్లెట్స్ ఎందుకు తీసుకున్నారు అనేటువంటి అనుమానం అయితే ఇప్పటికి ఇంకా స్టిల్ కొనసాగుతుంది. ఆమె ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించడంలోనే భాగంగా తీసుకుందా లేకుంటే ఆఫ్టర్నూన్లో పడుకోవడానికి కోసం స్లీపింగ్ టాబ్లెట్లు తీసుకుందా అనేటువంటి అంశం అయితే ఆమె మాట్లాడితేనే బయటకు వచ్చి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే డాక్టర్ చెప్పినటువంటి దాన్ని బట్టి చూస్తే కల్పనకి ఎలాంటి ప్రమాదం లేదు, చాలా స్పృహలో ఉండి చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆమె దీనికి సంబంధించి అంటే ఆమె ఎందుకు తీసుకుంది, దీనికి సంబంధించి ఇవన్నీ కూడా ఆమె వివరిస్తారనేటువంటి వివరాలు కూడా డాక్టర్ చెప్పడం జరిగింది. బట్ స్లీపింగ్ డోస్ మోతాదుకు మించి వేసుకోవడం కారణంగానే ప్రస్తుతం ఈ రకమైనటువంటి అనారోగ్యానికి ఆమె గురైంది. సో ఎలాంటి భయపడాల్సినటువంటి సిచ్యువేషన్ లేదంటూ కూడా డాక్టర్లు క్లారిటీ ఇచ్చారు. దీంతో సింగర్ కల్పన ఎలాంటి ప్రమాదానికి గురి కాలేదు, ప్రమాదం నుంచి పూర్తిగా బయటపడింది, ఆమెకి ఏం కాలేదు అనేటువంటి ఒక వార్తనైతే డాక్టర్లు వెల్లడించడంతో నిన్నటి నుంచి కొనసాగుతున్నటువంటి ఒక హైడ్రామాకి ఫుల్ స్టాప్ పడ్డట్టుగా కనిపిస్తుంది. ఎట్టకేలకు సింగర్ కల్పనకు సంబంధించినటువంటి ఈ యొక్క వార్తలో ఒక కంక్లూజన్ అయితే లభించింది.
ఆమెకేం కాలేదు. ప్రస్తుతం కొంత చికిత్స తర్వాత, నిన్న రాత్రి నుంచి కొనసాగిస్తున్నటువంటి చికిత్స తర్వాత ఈరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా ఆమె పూర్తి స్పృహలోకి వచ్చి క్లియర్గా ఆరోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారు. ఆ డిశ్చార్జ్ కూడా చేసేటువంటి అవకాశం ఉంది ఈరోజు సాయంత్రం వరకు అనేటువంటి వివరాలు కూడా తెలుస్తున్నాయి. ఏదేమైనా కూడా ఒక్కసారిగా సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నం అనేది నిన్న రాత్రి నుంచి రెండు స్టేట్స్ కూడా హల్చలవుతున్నటువంటి వార్తగా మారింది. ఈ నేపథ్యంలో దీనికైతే ఒక కంక్లూజన్ లభించినట్టుగా అయితే డాక్టర్ల స్టేట్మెంట్ ద్వారా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.